హాయ్ అండి, welcome back to our channel Hasini Rachapudi. ఇదిగోండి, నేను ఈరోజు అయితే గోంగూరతోటి పచ్చడి చేసినానండి. గోంగూర పల్లి పచ్చడి అండి, చాలా బాగుంటుంది. రైస్ లేకైనా, చపాతీ లేకైనా, జొన్న రొట్టె లేకైనా, వెయిట్ లేకైనా బాగుంటుందండి. ఇప్పుడు ఏమేమి కావాలో చూద్దాం. నేను గోంగూర, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, తర్వాత టమాటా, తర్వాత పల్లీలు తీసుకున్నానండి, వేరుశెనగ గుళ్ళు. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకున్నాను. కడాయి పెట్టుకొని ఒక గుప్పిడంత పల్లీలను వేసుకున్నానండి. నేనైతే గోంగూర ఒక మీడియం సైజు కట్ట 2 తీసుకున్నానండి. మీడియం సైజులో ఉందండి, లావుదైతే ఒక కట్ట అవుతుందండి. మీడియం సైజువి 2 తీసుకున్నాను. అవి నాటు గోంగూర అండి, పట్నం గోంగూర కాదు. నాటు గోంగూర కొద్దిగా చప్పగా ఉంటుంది, పట్నం గోంగూర అయితే పులుపు ఉంటుంది కాబట్టి టమాటా ఎక్కువ వేయాల్సిన అవసరం ఉండదు. ఇదిగోండి, పల్లీలు అయితే ఇలా వేయించుకొని తీసి పెట్టుకోవాలి. ఇది వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే భలే ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. వీటిలో రోట్లో అయినా దంచుకోవచ్చు, లేదంటే మిక్సీలో అయినా వేసుకోవచ్చు. ఇదిగోండి, ఇప్పుడైతే ఇంకా పల్లీలు వేయించుకున్న తర్వాత ఒక 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఇదిగోండి, నేను కారం మామూలుగా గోంగూరలో కారం ఎక్కువ పడుతుందండి, అందుకోసమని పచ్చిమిర్చి కొద్దిగా ఒక 15-20 పచ్చిమిర్చి వేసాను. ఇలా హాఫ్గా కట్ చేసుకొని వేసుకోవాలి, లేదంటే చిడుతుంది. అందుకోసమనే మూత పెట్టేసానండి పచ్చిమిర్చి వేసుకుని. చూడండి, ఇప్పుడైతే ఒక టమాటా, 2 ఆనియన్స్ వేసుకోవాలి. పట్నం గోంగూరలో అయితే టమాటా అవసరం లేదు, కావాలంటే ఒక హాఫ్ టమాటా వేసుకోవచ్చు. ఇది నాటు గోంగూర కాబట్టి నేను టమాటా కూడా వేసాను. ఇప్పుడు టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్స్ మగ్గేటట్టు మూత పెట్టేసుకోవాలి. చూడండి, ఇప్పుడు కొద్దిగా మగ్గినాయి కదా పచ్చిమిర్చి, టమాటా ముక్కలు, ఆనియన్స్ ఇవన్నీ. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని మనం ముందుగా తుంచి పెట్టుకున్నాం కదా గోంగూరను, అది శుభ్రంగా వాటర్లో కడిగి తర్వాత ఇలా ఇప్పుడు వేసేసుకోవాలి. చూడండి, పచ్చిమిర్చి పైన వేసుకొని నీట్గా శుభ్రంగా కడుక్కొని వేసుకోవాలి. ఇది గోంగూర అంతా వేసేసిన తర్వాత దీనిపైన మూత పెట్టేసేయాలండి. ఇప్పుడేం కలపాల్సిన అవసరం లేదు, అలానే పెట్టేసి మూత పెట్టేసేయాలి. చూడండి, ఒక 2 నిమిషాల తర్వాత మూత తెచ్చేస్తే గోంగూర అంతా కలర్ చేంజ్ అయిపోయింది కదా, మగ్గుతుందండి. ఇప్పుడు ఒకసారి అంతా కలిపేసుకోవాలి. ఇప్పుడు గోంగూరని అంతా కలిపితే గోంగూర కూడా కిందికి పోతుంది కదా, బాగా మగ్గుతుంది. ఇది చేసేటప్పుడు మంచి వాసన వస్తుందండి, గోంగూర వాసన. ఇల్లంతా అదే వాసన పట్టుకుంటుంది, చాలా బాగుంటుంది ఫ్లేవరు, గోంగూర ఫ్లేవరు. ఇలా అంతా కలిపేసుకొని ఒకసారి ఈ టమాటా గోంగూరలో నుంచి వాటర్ వస్తుంది కదా, ఆ వాటరు ఆయిల్ అంతా ఉంది కదా, దానికి మగ్గిపోతాయండి బాగా. ఇప్పుడు అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకున్నాము. మనం గోంగూరను కడిగి వేసుకుంటాం కాబట్టి ఆ తడి అంతా మగ్గడానికి బాగా సరిపోతుంది. చూడండి, మూత తీసి చూస్తే బాగా మగ్గుతున్నాయి కదా. ఇప్పుడు ఒక 5-6 వెల్లుల్లిని వేసుకోవాలి. ఇలా పొట్టు తీసేసి వేసుకుంటే ఇవి కూడా మగ్గిపోతాయండి ఆయిల్లో.
ఇంకా ఒక 2 నిమిషాలు మగ్గితే సరిపోతుంది. ఇది మగ్గే లోపల మనము పల్లీలకు పొట్టు తీసి పెట్టుకుందామండి. మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా, ఆ పల్లీలను తీసుకొని పొట్టు తీసేసుకుందాము. పొట్టు ఇష్టం ఉండే వాళ్ళైతే అలానే వేసుకోండి, లేదంటే పొట్టు తీసేసుకోండి. చూడండి, ఈ లోపుగా ఇది మగ్గిపోయింది. చూడండి, బాగా మగ్గిపోయింది. గోంగూర అంతా మెత్తపడేసింది. గోంగూర, పచ్చిమిర్చి, టమాటాలు, ఆనియన్స్ అన్నీ బాగా మగ్గినాయి. దగ్గరగా వచ్చేసింది చూడండి. మనం ఫస్ట్ వేసినప్పుడు కడాయి నిండా ఉండింది, ఇప్పుడైతే అంతా దగ్గరగా వచ్చేసింది, బాగా మగ్గిపోయింది. ఇంకా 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 కావాలంటే ఆయిల్ ఎక్కువగా కూడా వేసుకొని మగ్గనిచ్చుకోవచ్చు. ఇంకా నేనైతే ఒక 2-3 టేబుల్ స్పూన్లు వేసాను. ఇప్పుడు ఇంకా చల్లార్చుకోవాలండి అది. ఈ లోపుగా మనము ఫస్ట్ పల్లీలు వేయించుకున్నాం కదా, పల్లీలు తర్వాత ఉప్పు, ఈ రెండు వేసి బరక బరకగా మిక్సీ పట్టేసుకోవాలి. మరి మెత్తగా పట్టుకోకూడదండి, బరక బరకగానే ఉండాలి. చూడండి, ఈ విధంగా ఇంకా పల్లీలు ఇలా కనిపిస్తూనే ఉండాలి కొన్ని కొన్ని. మరీ మెత్తగా ఉంటే బాగుండదన్నమాట పచ్చడి. ఇప్పుడు ఇది కూడా చల్లగా అయిపోయింది. ఇది కూడా ఈ గోంగూర, పచ్చిమిర్చి, టమాటాలు అన్నీ వేసేసుకోవాలి. అన్నీ వేసేసుకొని ఈ పల్లీల దాంట్లో అంతా వేసేసుకోవాలండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా చేయండి. మనకు రోలు ఉంటే ఇంకా రోట్లో దంచుకోవచ్చు. నా దగ్గర చిన్న రోలు ఉంది, ఇది సరిపోదు అనేసి మిక్సీలో వేస్తున్నా, లేదంటే రోట్లో దంచితే ఇంకా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 2-3 సార్లు అలా అనేసి తీసేసుకోవాలండి, మరి మెత్తగా కాకూడదు. చూడండి, ఇలా ఇంకా అక్కడక్కడ గోంగూర, టమాటాలు కనిపిస్తున్నాయి కదా, మరీ మెత్తగా పడితే బాగుండదు. ఇలా పట్టేసుకొని ఒక గిన్నె తీసుకొని దాంట్లో తీసేసుకోవడం అండి. అంతే, చాలా సింపుల్ అండి ఈ పచ్చడి. వేడివేడి అన్నంలోకి 10 నిమిషాల్లో ఈ పచ్చడిని తయారు చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. గోంగూర ఐరన్ ఉంటుంది కదా గోంగూరలో, మనకు చాలా మంచిది హెల్త్కు. అందుకోసమని ఈ విధంగా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.